Praise the Lord, praise the Lord. అందరికీ వందనాలండి. స్తోత్రం, స్తోత్రం. మహిమ ఘనత ప్రభావములు మహోన్నతుడైన యేసయ్యకే చెల్లునుగాక. ఆయనకే, ఆయనకు మాత్రమే చెల్లునుగాక. ఆయన మాత్రమే అర్హుడు, ఆయన మాత్రమే పూజనీయుడు, ఆయన మాత్రమే మరి అన్నిటికీ సమస్తానికి ఆయనే ఆధారభూతుడు. ఏ మనుష్యునికి ఎవరికి నా దేవుని మహిమ చెల్లకూడదు. సమస్త మహిమ ప్రభావములు ఘనతలు స్తుతులు స్తోత్రాలు ఆయన నామానికి కలుగునుగాక, ఆయనకే కలుగునుగాక. ప్రభు మనకిచ్చిన మరి దయదలచి మనకు అనుగ్రహించిన ఈ నూతన దినాన్ని బట్టి ప్రియులారా రెండు చేతులెత్తి ప్రభువును నిండు హృదయముతో మరి స్తోత్రం చెబుదామండి. స్తోత్రం, స్తోత్రం చెప్పాలి, చెప్పాలి, స్తోత్రం. దేవుడు కనికరించాడు, దేవుడు కృపనిచ్చాడు. అనేక అపాయాల నుండి, అనేక మరి సమస్తమైన కీడు నుండి, సాతాను కబంధ హస్తాల నుండి, సాతాను ఉచ్చుల నుండి, సాతాను గాడి వాడి ఆలోచనలు మరి తిప్పుకొట్టి నా ప్రభు మనల్ని కాచి కాపాడాడు. ఈరోజంతా మీకు కృపాక్షేమము కలుగునుగాక. రెండు చేతులు ఎత్తి కృపామయుడైన యేసయ్యకు మరి ఉదయకాల కృపతో దేవుడు మనల్ని బలపరుచున్నట్లుగా, ఈ అరుణోదయ ప్రార్థన ప్రభువును ఎదుర్కొ ఎదుర్కొన్నట్లుగా స్తోత్రం చెబుదామండి. స్తోత్రం, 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 స్తోత్రం. ప్రియుడా నీ ప్రేమ పాదములు చేరితి నెమ్మది నెమ్మదియే. ప్రియుడా నీ ప్రేమ పాదములు చేరితి నెమ్మది నెమ్మదియే. ఆసక్తితో నిన్ను పాడి స్తుతించేద ఆనంద మానందమే. ఆసక్తితో నిన్ను పాడి స్తుతించేద ఆనందమానందమే. ఆశ్చర్యమే, ఆశ్చర్యమే, ఆరాధనా యేసయ్యనికి ఆరాధన. రెండు చేతులెత్తి బోలో యేసు మహారాజుకి జై, ఆనే వాళ్ళ ఖుదా మసీకి జై, మన యేసు స్వామికి జై. స్తోత్రం. రెండు చేతులు ఎత్తి స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఈరోజంతా మనం చేపట్టే ప్రతి పనుల్లో, ప్రయాణాల్లో క్షేమము శుభము కలుగునట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఈరోజు ఉద్యోగాలు ఉద్యోగాలకు వెళ్తున్న ప్రియులను బట్టి, వ్యాపారాలు చేయబోతున్న వారిని బట్టి ఈరోజంతా మరి మీకు ఉద్యోగములు, మీ వ్యాపారాలు, మీ ప్రయాణాలు నా ప్రభు తోడుగా ఉండి అధిక లాభాలతో దేవుడు మిమ్మల్ని దీవించి ప్రమోషన్స్తో నా ప్రభు మిమ్మల్ని నిండారుగా దీవించునుగాక. మరి ఈ అంశాలను బట్టి స్తోత్రం చెబుదామండి. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే రోజు పుట్టినరోజులు, పెళ్లి రోజులు జరుపుకుంటున్న ప్రియులందరిని బట్టి మీ అందరికి మరి పెళ్లి రోజు శుభాకాంక్షలు, అలాగే పుట్టినరోజు శుభాభివందనాలు తెలియజేస్తూ happy wedding anniversaries and happy birthday to you all. God bless you. దేవుని సమృద్ధిగా దీవించి నా ప్రభు మీకు ఇచ్చిన ప్రతి వాగ్దానాన్ని స్థిరపరచునుగాక. అలాగే సంతానం లేకుండా అవమానం, నిందలు భరిస్తున్న వారి విషయంలో కూడా నా ప్రభు గర్భఫలాలతో ఆశీర్వదించునుగాక. పెళ్లి కాకుండా మరి అలాగే వయసు వచ్చి కూడా అమ్మాయిలకే కానీ అబ్బాయిలకే కానీ సరైన సంబంధాలు కుదరక సతమతమవుతున్న వారి విషయంలో కూడా ఈ రోజే నా ప్రభు కార్యాలు జరిగించునుగాక, అద్భుతాలు జరిగించునుగాక. మంచి సంబంధాలను నా ప్రభువే మరి ఆ విషయంలో సహాయం చేయనుగాక. వీటిని బట్టి స్తోత్రం చెబుదామండి. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే సొంత గృహాలు లేక, సొంత గృహాలు, ఏ క్రైస్తవుడి వాక్యం వాక్యం ఉంటుందండి. మరి తర్వాత ఏ క్రైస్తవుడు అద్దెళ్లలో ఉండకూడదు, మీ సొంత గృహాలు మీరు ఉందురుగాక. అది కూడా ఏదో చిన్నపాటి ఇరుకిరుకుగా కాదు కానీ విశాలమైన స్థలంలో సొంత మరి ఆ స్థలాల్లో మంచి ఖరీదైన ఖరీదైన ఇళ్లతో అలాగే ఖరీదైన వాహనాలతో నా ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. అలాగే అనారోగ్యంగా ఉంటున్న వారి విషయం కూడా దేవుడు సంపూర్ణ ఆరోగ్యం దేవుడు అనుగ్రహించినట్లుగా స్తోత్రం చెబుదామండి. స్తోత్రం. స్వస్థత మీకు శీఘ్రముగా స్వస్థత కలుగునుగాక, శుభము ఆశీర్వాదం కలుగునుగాక. స్తోత్రం, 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 స్తోత్రం. మన దేశాన్ని బట్టి, మన ప్రధానమంత్రి నాయకులను, మన రాష్ట్ర ముఖ్యమంత్రులను బట్టి, పాలకులను బట్టి, అలాగే సమస్త క్రైస్తవ సంస్థలను బట్టి, సంఘాలను బట్టి, సేవకులను బట్టి దేవుడు మరి కాపుదల దయచేసి మరి ఎలాంటి కీడు అపాయం రాకుండా ఆ సేవకులతో నా ప్రభు తన దూతలను పెట్టినట్లుగా, అలాగే జరుగుతున్న సేవను బట్టి, సాంఘిక సేవను బట్టి మన దేశమంతా కూడా మరి దీవింపబడినట్లుగా, ప్రతి అసాంఘికమైన దుష్ట శక్తులు, తీవ్రవాదమే కానీ ఉగ్రవాదం కానీ అవన్నీ కూడా నా ప్రభు కాల్చివేసి మన దేశాన్ని దేవుడు దీవించున్నట్లుగా, అలాగే yesayya krupa Paricharyalu బట్టి సేవ చేస్తున్న మమ్మల్ని బట్టి, yesayya krupa Paricharyalu shine for Jesus shine subscribers బట్టి, సంఘాన్ని బట్టి, అలాగే సంఘం యొక్క అవసరతలు ఉన్నాయి, ఆ అవసరతలను కూడా దేవుడు తీర్చున్నట్లుగా త్రియేక దేవునికి, తండ్రి కుమార పరిశుద్ధాత్మునికి స్తోత్రం చెబుదాం. చెప్పాలండి, స్తోత్రం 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 స్తోత్రం, ఆమేన్ ఆమేన్. వాక్యం విందామండి శ్రద్ధగా. సర్వఘనత మహిమా ప్రభావములు యేసయ్య కలుగును గాక. మీ అందరికీ వందనాలండి. Praise the lord. అందరి వందనాలు. Praise the lord. శుభోదయం. దేవుని దీవించునుగాక. వాక్యం చదువుకుందామండి. మరి nehemiah రాసిన గ్రంథంలో nehemiah అంటున్న మాట విలువైన మాట, శ్రద్ధగా వినండి. nehemiah ఆరు తొమ్మిది నేను చదువుతానండి. తొమ్మిది చదువుతాను, చివరి వరుస. దేవా ఇప్పుడు నా చేతులను బలపరచుము. మరలా చదువుతాను, nehemiah ఆరు తొమ్మిది. దేవా ఇప్పుడు నా చేతులను బలపరచుము. ఇప్పుడు అక్కడ జరిగిన సంగతి ఏంటంటే ఆరో అధ్యాయంలో ఇంకను నేను ఇంకను గుమ్మములను తలుపులను నిలప నిలపక ముందుగా దానిలో బీటులు లేకుండా సంపూర్ణంగా గోడను కట్టి ఉండగా, jerusalem యొక్క ప్రాకారములు గోడలు బీటులు లేకుండా కట్టాడు, ఇంకా గుమ్మములు ఇంకా నిలపలేదు. మరి సన్బల్లటు, టోబియా, అరేబియుడైన గేషము గేషము వీళ్ళందరూ అన్యులండి. మరి వీరికి ఇష్టం లేదు. అదిగో ఎవరో వచ్చారంట, ఇశ్రాయేలీయులను ఇశ్రాయేలీయులను రక్షించుటకు ఇశ్రాయేలుకు క్షేమం కలుగజేయు ఒకడు వచ్చినని విని బహుగా సంతోషించను లేదు, దుఃఖించను ఉంది. ఎవరు దుఃఖిస్తున్నారు? సన్బల్లటు, టోబియా, గేషం అని ఈ అన్యులు. మరి ఒక దర్శనంతో వచ్చాడు. ఎవరు? దర్శనం. దర్శనం అంటే భారం. ఏంటంటే nehemiah ఓ దర్శనంతో వచ్చాడు, భారంతో వచ్చాడు.
nehemiah
jerusalem యొక్క ప్రాకారాలు కాల్చిపో కాల్చివేయబడ్డాయి. ఆ ప్రాకారాలను కట్టడానికి వచ్చాడు. బీటులన్నీ అంటే బీటులు బారిపోయాయి అన్నమాట. వాటన్నిటిని అమ్మ గోడలు బీటు బారిపోయాయి.
గోడ
వాటన్నిటిని పూడ్చి సరిచేసి
కూల్చబడిన
ఏంటండి? గోడలు కూల్చబడ్డాయి. ఆ ఇంటిని నిర్మించాడు. ఎన్ని గేలలు, ఎన్ని నిందలు, ఎన్ని అవమానాలు ఎదుర్కొన్నాడు. ఈ ముగ్గురు ఎన్ని ఇబ్బందులు పెట్టారు తెలుసండి అక్కడ. నాకు ఏదో హాని చేయుటకు ఆలోచించి, ఎవరి ముగ్గురు హాని చేయటానికి, ఎందుకంటే దేవుని పని పూనుకున్నాడు కదా, పూనుకున్నాడు కదా. ఓ మంచి పని చేయబోతూ ఉంటాం మనము, మంచి పని దేవుని పనిలో మనము ముందంజలో ముందడుగు వేస్తూ ఉంటే కొన్ని కొన్ని వస్తాయి. కొందరు ఉంటారు, మన చుట్టూతే ఉంటారు, మన కుటుంబంలోనే ఉంటారు మనల్ని ఇబ్బంది పెట్టడానికి. సేవకులకు సేవకులే శత్రువులుగా ఉంటారు కొన్ని ప్రాంతాల్లో, ఓర్చుకోలేరు, మింగుడు పడదు కొందరికి. ఇవన్నీ ఈ భయాలు ఆవరించాయి నెహెమ్యాకు. భయపడకు, దిగులు పడకు, నిశ్చయముగా దేవునికి తోడుగా ఉన్నాడు. హల్లెలూయా. మరి ఇక్కడ వీళ్ళు ఇబ్బంది పెడతా ఉన్నారు. పలానా చోటికి వచ్చేస్తే నాలుగు మార్లు అక్కడ ఏంటండి అక్కడ రాయబడింది, నాలుగు మార్లు నా యొద్దకు వర్తమానం పంపగా ఆ ప్రకారం మరలా ప్రత్యుత్తరం ఇచ్చి ఏ ప్రకారం నేను రాను, దేవుని పని నేను పూనుకున్నాను, నేను నేను రావడం ఏంటి, నేను రాను అంటే ఇశ్రాయేలు ఇశ్రాయేలు మీద రాజుగా ఉండటానికి వచ్చావు నువ్వు, ఏంటి అన్నీ? శత్రువుకు దేవుని పని జరగడం, అభివృద్ధి చెందడం ఇష్టం ఉండదు. ప్రేమ దేవులారా, నువ్వు ఆత్మీయంగా బలపరచబడుతూ అభివృద్ధి ప్రగతి పదంలోనికి వెళ్ళడము కొందరికి ఇష్టం ఉండదు. అప్పుడు ఏం చేయాలంటే ఒకటే, ప్రార్థనలో మోకరించి ఇప్పుడు నా హస్తాలను బలపరచు. మన హస్తాలను బలపరిచేది ఎవరు? దేవుడు కదండి. మరి ఆ వర్తమానాలు భయపెట్టిస్తున్న, బెదిరిస్తున్నారు. టో సన్బలటు టోబి బెదిరిస్తున్నారు వీరు. వర్తమానాలు పంపించి, వ్యక్తులను పంపించి, మనం పలానా చోట కలుసుకుందాం, ఇదిగో ఏంటి అని, ఏంటి చేసేది ఏంటి అని బెదిరిస్తూ ఉన్నారు నెహెమ్యాన్ని. బెదిరిస్తూ ఉంటే బెదిరిపోలేదు, భయ మనుషుడు కదా, భయపడ్డాడు. కానీ పని ఆగిందా? ఆపు చేశాడా పని? లేదు. బెదిరించేవారు ఉంటారు, మనల్ని హింసించేవారు ఉంటారు. నువ్వు ఆత్మీయంగా ఎదుగుతూ ఉంటే హింసించేవారు ఉంటారు. భయపడొద్దు, ధైర్యంగా మీ గుండెలను నిబ్బరం చేసుకొని ఇప్పుడు నా హస్తాలను, అలాంటి పరిస్థితుల్లో ఇలాగే ప్రార్థన చేయండి, దేవా నన్ను ఇప్పుడు నా హస్తాలను బలపరచుము. ఆయన హస్తాలు దేవుని పనికి ఉపయోగపడతా ఉన్నాయి. కష్ట కష్టజీవి nehemiah షూషన్ కోటను వచ్చేసాడు కదండి. కొన్ని మైళ్ళ దూరం ఆయన వచ్చేసి యెరూషలేములో ఉన్న ప్రకారం యెరూషలేములో యెరూషలేములో ఆయన వచ్చేసరికి అక్కడ ఉన్న యూదులందరూ కూడా ధైర్యపరచబడ్డారు.
నిన్ను బట్టి నీ సంఘము, నీ కుటుంబము ధైర్యపరచబడాలి. మరి ధైర్యపరచటానికి వచ్చిన ఆ వ్యక్తికి శత్రువులు ఉన్నారు, ఉంటారు కదండి, శత్రువులు ఉంటారు. కానీ nehemiah విడిచిపెట్టి పారిపోలేదు. ఇప్పుడు నా హస్తాలను బలపరచంటే దేవుడు బలపరచాలి లేదా? బలపరిచాడు. nehemiahను బలపరిచాడు. శత్రువుల మాట వినకూడదు. శత్రువులు ఉంటారు, బంధువుల్లోనే ఉంటారు, రాబందుల్లా శత్రువులు మన చుట్టూతే ఉంటారు. శత్రువులు బాగా ఎదుగుతూ ఉంటే కూడా ఓర్చుకోలేరు, అసూయపడతారు. ఇవన్నీ కామన్, మామూలే. కానీ నువ్వు మాత్రము కృషించిపోకూడదు, నువ్వు మాత్రం బలహీనం అవ్వకూడదు. హల్లెలూయా. ప్రార్థించు, బలపరచు ఇప్పుడు నా హస్తాలని. nehemiah ప్రార్థించిన రీతిగా నువ్వు ప్రార్థిస్తే nehemiahను బలపరిచిన ప్రభు ఆ దేవుడే నిన్ను, నీ హస్తాన్ని, హస్తాలను, నీ కుటుంబాన్ని బలపరుచునుగాక, బలపరుస్తాడు. మన దేవుడు ఎవరండి? నిన్ను బలపరిచే దేవుడు. nehemiahను బలపరిచే ఆ దేవుడే నిన్ను కూడా బలపరుస్తాడు. అట్టి కృప నా ప్రభు మీకు దయచేయనుగాక. ఆమేన్. ప్రార్థన అండి. పరిశుద్ధుడా, మహోన్నతుడగు తండ్రి, nehemiah ఆ శత్రువుల భయాలు, ఓ నరమాత్రుడు కాబట్టి భయపడుతూ అయ్యా ఇప్పుడు నా హస్తాలను బలపరచుము అని ప్రార్థించిన రీతిగా ఈ వాక్యం వింటున్న ప్రియుల విషయంలో ఒకవేళ nehemiah లాంటి అనుభవం కూడా వెళ్తా ఉన్నారేమో, ప్రభు వారి హస్తాలను బలపరిచి వారిని లేవనెత్తండి. ప్రతి శత్రువును అణగద్రొక్కండి. శత్రు కుతంత్రాలు, ఆలోచనలు అన్నిటి కూడా తిప్పికొట్టండి. కృప చూపమని ఈరోజంతా మీ కృప, కనికరము, దయా, వాత్సల్యత దయచేసి నడిపించమని యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని కృప, తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు సదా మీ అందరికీ తోడైండునుగాక. ఆమేన్. God bless you. May God bless our India. Praise the Lord.